Hi friends, Ravuri group Sri Balaji properties YouTube channel please subscribe చేయండి. అలాగే ఒక లైక్ కొట్టండి, కామెంట్ చేయండి. మనకు వచ్చేసరికి ఇండియన్ లార్జెస్ట్ సిటీ అంటే ఇండియాలో నెంబర్ ఆఫ్ సిటీ ఇప్పుడు ప్రజెంట్ హైదరాబాద్. ఈ హైదరాబాద్లో వచ్చేసరికి మనకి మల్లంపేట ఏరియాలో ఒక న్యూ అపార్ట్మెంట్ రావడం జరిగింది. ఈ అపార్ట్మెంట్ వచ్చేసరికి మనకి కేవీఆర్ కాలనీలోని 2 BH వచ్చింది. అంటే మనకి ఆల్రెడీ కార్ పార్కింగ్ ఉంది. మనకు అలాగే UDS వచ్చేసరికి 25 స్క్వేర్ యార్డ్ వచ్చింది. మనకి అపార్ట్మెంట్ ఫ్లాట్ వచ్చేసరికి 1100 SFT. ఇది మనకి గ్రౌండ్ ఫ్లోర్ కార్ పార్కింగ్ ఉంది. అలాగే తూర్పు ఈస్ట్ ఫేసింగ్ మన ఫేసింగ్ వచ్చేసరికి, అలాగే షెల్టర్ పార్కింగ్ కూడా ఉంది మనకి. ఓవరాల్గా చూసుకుంటే ఇది కొత్త ఫ్లాటు, న్యూ ఫ్లాటు. టోటల్గా పూర్తి ఎలివేషన్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది. రోడ్డు సైడ్ బాల్కనీ కూడా ఉంది. దీని కాస్ట్ వచ్చేసరికి 55 లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ అంటున్నారు, కానీ మాట్లాడుకోవచ్చు. కావాల్సిన వారు Ravuri group Sri Balaji properties YouTube channel వారిని సంప్రదించండి. హైదరాబాద్ నెంబర్ ఆఫ్ సిటీ మీకు తెలియదేం కాదు, అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఇండియాలోనే నెంబర్ 1 సిటీ. ఇక్కడ ఎవరు ఇన్వెస్ట్మెంట్ చేసినా ఆఖరికి అది సైట్ అయినా, ఫ్లాట్ అయినా, ల్యాండ్ అయినా, ఏదైనా మనకి ఇవాళ మనకి ఇన్కమ్ స్టోర్స్ పెరిగేలాగే ఉంటుంది. ఇవాళ ఈ ఫ్లాట్ తీసుకుని ఒక 1.5 ఇయర్ 2 ఇయర్స్ తర్వాత మళ్ళీ మనం సేల్ చేసిన మనకి మంచి రేట్ వస్తుంది. ఇది ఓవరాల్గా వచ్చేసరికి మల్లంపేట కేవీఆర్ కాలనీ ఏరియాలో ఉంది. 2 BH flat. Flat వచ్చేసరికి 1100 SFT, ground floor మనకు. అలాగే ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ ఇది. దీని కాస్ట్ వచ్చేసరికి 55 ల్యాక్స్ చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. ఓవరాల్గా న్యూ ఫ్లాట్ ఇంటీరియర్ వర్క్తో సహా అన్నీ కంప్లీట్ అయి ఉన్నాయి. కావాల్సిన వారు రావూరి గ్రూప్ వారు సంప్రదించండి.
Hi friends, Ravuri group Sri Balaji Properties YouTube channel please subscribe చేయండి. ఇండియన్ లార్జెస్ట్ సిటీ హైదరాబాద్ మల్లంపేట ఏరియాలో న్యూ అపార్ట్మెంట్ రావడం జరిగింది. ఇది వచ్చేసరికి కేవీఆర్ కాలనీలో ఉంటుంది. 2 BH, 1200 SFT, ground floor, east facing, UDS వచ్చేసరికి 25 స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. కార్ పార్కింగ్ ఉంది, స్టిల్ పార్కింగ్ ఉంది. అలాగే ఫ్లాట్ వచ్చేసరికి న్యూ ఫ్లాటు, న్యూ పూర్తిగా ఇంటీరియర్ వర్క్ చేయడం జరిగింది. రోడ్డుకి సైడు బాల్కనీ కూడా ఉంది. దీని కాస్ట్ వచ్చేసరికి 55 ల్యాక్స్ చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. కావాల్సిన వారు Ravuri group Sri Balaji properties YouTube channel వారిని సంప్రదించండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Ravuri group YouTube channel please subscribe చేయండి. కాస్ట్ వచ్చేసరికి 55 లక్షలు, మాట్లాడుకోవచ్చు.